గారు, శివభారతి గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
వీటి వల్ల ఎలాంటి
శివభారతి గారు మళ్ళీ వస్తాను. మనతో శేఖర్ రెడ్డి గారు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. శేఖర్ రెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు, మీకు అలాగే ప్యానెల్లో ఉన్న సభ్యులకి వీక్షకులందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్ అండి. బ్రహ్మనాయుడు గారు, దయచేసి మీకు వినతి అండి, దయచేసి తప్పుగా తీసుకోకండి, మీకు మాత్రమే వినతి. వాళ్ళు దాదాపుగా 25 మినిట్స్ మాట్లాడారు, నేను ఎక్కడా డిస్టర్బ్ చేయలేదు.
యా,
దయచేసి మధ్యలో ఎవరు వచ్చినా సరే డిబేట్ సక్రమంగా ఉండదు. వాళ్ళు చెప్పింది నేను నోట్ చేసుకున్నాను, నేను చెప్పింది వాళ్ళు నోట్ చేసుకోమని చెప్పండి. ఇంకొంచెం విషయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళైతే నోట్ చేసుకుంటారు, విషయ పరిజ్ఞానం లేని వాళ్ళైతే మధ్యలో వచ్చి మాట్లాడతారు.
తప్పకుండా.
సో మా రఫీ అన్న మాట్లాడుతూ ఓ మాట అన్నాడు, వాలంటీర్లకి 10,000 జీతం ఇచ్చే వాగ్దానం, వాలంటీర్లకు 10,000 ఇచ్చే.
అయ్యి మీరు మాట్లాడిన వాళ్ళు ఎవరు రారులేండి.
రఫీ అన్న చాలా thank you అన్న. నిజంగా చంద్రబాబు నాయుడు గారికి, టీడీపీ వాళ్ళకి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏ విషయంలో అంటే, వాలంటీర్లు ఏంటా గోను సంచులు మోస్తున్నారు, ఏం ఉద్యోగం అయ్యేది గోను సంచులు మోసే ఉద్యోగం? వాలంటీర్లు అసాంఘిక శక్తులు, వాలంటీర్లు హ్యూమన్ ట్రాఫికింగ్ కి పాల్పడుతున్నారు, వాలంటీర్లు ఉగ్రవాదులు, వాలంటీర్లు తాలిబన్లు, వాలంటీర్లు జైషే మహమ్మద్, వాలంటీర్లు స్లీపర్ సెల్స్, వాలంటీర్లు ఇంటికెళ్ళి డోర్ కొడుతున్నారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి, అదే సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాట, వాలంటీర్లు ఇళ్ళకెళ్ళి డోర్లు కొడుతున్నారని. కానీ అదే వాలంటీర్లనన్నా 10,000 రూపాయలు మేము ఇస్తామని చెప్పి మీరు నెత్తికెత్తుకున్నారు చూడన్నా. That is Jaganmohan Reddy గారి గవర్నమెంట్. ఆయన తీసుకొచ్చిన ఒక సిస్టమ్ ఎలా ఉంది అనేది ఇంకా చాలన్నా. మీరే ఇచ్చారు మాకు మార్కులు, మీరే ప్రతిపక్షాలే మార్కులు ఇచ్చాయి, చంద్రబాబు నాయుడే మార్కులు ఇచ్చాడు. మా పరిపాలన ఎలా ఉందని చెప్పాను.
ఇక్కడ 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 ఒక్కటి శేఖర్ రెడ్డి గారు, అందరూ వాలంటీర్లు అని ఎవరు అనలేదు.
ఇంకేం మాట్లాడతాం మేము? ఇక
మీరు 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 మాట్లాడేది ఎలా, అందరూ వాలంటీర్లు, కొంతమంది అనేదే మొదటి నుంచి కూటమిలో ఉన్నటువంటి టీడీపీ కానీ జనసేన కానీ కొంతమంది వాలంటీర్లు చేసినటువంటి వాటినే ప్రస్తావించారు.
సార్ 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 బ్రహ్మనాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు, సార్ బ్రహ్మనాయుడు గారు, నేను అంతా విన్నాను సార్, రాష్ట్ర ప్రజలు మొత్తం విన్నారు సార్. చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు, వాళ్ళు ఏం మాట్లాడారు, రాష్ట్ర ప్రజలందరూ విన్నారు. ఇంకేంది మధ్యలో? ఇంక మధ్యలో ఏంటండి? ఇంకో మాట అండి, ఇంకో మాట మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా అండి, ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఇది ఆయన మాట్లాడుతూ, వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన దాంట్లో చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 లో ఒక వాగ్దానం ఉందండి. రెండు వాగ్దానాల గురించి మాట్లాడుతూ, ఒక వాగ్దానం ఏంటంటే రిచ్, అదే పూర్ టు రిచ్ అని చెప్పి ఒక వాగ్దానం ఉందండి. పేదల్ని కాస్త ధనికులుగా మార్చేస్తా, లక్షాధికారులను చేస్తా అని చెప్పేసి సూపర్ 6 లో మేనిఫెస్టో ఉంది. సేమ్ అదే వాగ్దానం పేజ్ నెంబర్ 42, రఫీ గారు చెక్ చేసుకోండి, పేజ్ నెంబర్ 42లో 2014 మీ టీడీపీ మేనిఫెస్టోలో కూడా ఉందండి. పేదల్ని కాస్త నేను ధనికులుగా మార్చేస్తాను అని చెప్పేసి. నిజంగా చంద్రబాబు నాయుడు గారు పేదల్ని ఎప్పుడేమో పూర్ టు రిచ్ అంటున్నాడు సూపర్ 6 లో. సో 2014 నుంచి 19 వరకు ఎంతమంది పేదల్ని ధనికులుగా మార్చాడు అని చెప్పి మేము చెక్ చేసుకుంటే, చంద్రబాబు నాయుడు గారి అధికారంలోకి వచ్చేటానికి నీతి ఆయోగ్ మల్టీ డైమెన్షనల్ ఇండెక్స్ అని ఒకటి ఉంటుందండి. పావర్టీకి సంబంధించి ఒక ఇండెక్స్ ఉంటుంది నీతి ఆయోగ్. చూస్తే 2015లో వచ్చేసరికి రాష్ట్రంలో పేదరిక శాతం 11.78% ఉంది.
మరి చంద్రబాబు నాయుడు గారు దిగిపోయడానికి 19కి వస్తుంది కదండి. 19కి వచ్చేసరికి పావర్టీ ఇండెక్స్ ఎంతో తెలుసా అండి? 12.6%. అంటే 1% పేదలు పెరిగారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో 1% పేదలు పెరిగారు. మరి పేదలను ఆయన అప్పుడు కూడా అదే హామీ, పేదలను ఎలా ధనవంతులుగా మార్చాడు? ఇప్పుడు కూడా అదే హామీ. కానీ మా మేనిఫెస్టోలో పూర్ టు రిచ్ లాంటివి ఉండవండి. కానీ మేము పేదరికాన్ని 4.1% తగ్గించాం. 12% నుంచి 4.1% తగ్గించాం. 40 లక్షల మంది బిలో పావర్టీ లైన్ నుంచి బయటకు వచ్చారు. Just imagine it. ఎవరి మేనిఫెస్టో ఉంది. ఇక శివపార్వతి గారు మాట్లాడుతూ, సార్ దయచేసి సార్ కొంచెం కొంచెం సబ్జెక్ట్ ఉన్న వాళ్ళని పిలవండి సార్. శివపార్వతి గారు మాట్లాడుతూ ఏదైతే విద్యా దీవెన, వసతి దీవెన రెండు కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలంట, కేంద్ర ప్రభుత్వ పథకాలంట సార్. ఏం చెప్తాం మేము సార్? వసతి దీవెన అనే ప్రోగ్రాంకి కేంద్ర ప్రభుత్వ వాటా 0. తెలియకపోతే తెలుసుకోండి. విద్యా దీవెన అనే పథకానికి ఫీజు రీఎంబర్స్మెంట్ కి, విద్యా దీవెన అంటే ఫీజు రీఎంబర్స్మెంట్, ఫీజు రీఎంబర్స్మెంట్ కూడా ఓన్లీ ఎస్సీ ఎస్టీ అండ్ ఎస్టీకి మాత్రమే 60% కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అన్ని రాష్ట్రాలకి, మన రాష్ట్రం ఒకటే కాదు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మాత్రమే. మిగతా బీసీ ఓసీ అందరికీ కలిపి రాష్ట్ర ప్రభుత్వమే పూర్తిగా నిధులు కేటాయిస్తుంది. ఇక వసతి దీవెన అనే పథకం కింద 15,000 20,000 అట్లా ఇస్తున్నాం మనం. వాళ్ళు పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తా ఉంది. ఇక మా మేనిఫెస్టో గురించి భలే మాట్లాడారండి. మా మేనిఫెస్టో ఎక్కడికి పోలేదమ్మా, మా మేనిఫెస్టో ఇక్కడే ఉంది. మీరు ఒక 2 నిమిషాలు టైం ఇస్తే టప్ప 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 చదివేస్తా. వైఎస్ఆర్ రైతు భరోసా మేము ఇస్తా అన్నది 50,000 అండి ప్రతి రైతుకి, 4 సంవత్సరాలకి 15,000 లెక్కన. మేము ఎంత ఇచ్చాము తెలుసా అండి? 1000 రూపాయలు పెంచి, 1000 రూపాయలు పెంచి మేము ప్రతి రైతుకి 5 సంవత్సరాలు ఇచ్చాం. 4 సంవత్సరాలు అని మేనిఫెస్టోలో చెప్పిన చూసుకోండి. 4 సంవత్సరాలు అని చెప్పిన 5 సంవత్సరాలు ఇచ్చాం. ప్రతి రైతుకి 17,500 రూపాయలు ఎక్స్ట్రా మేము ఇచ్చాం. 50,000 అని చెప్పి 67,500 ఇచ్చాం. చంద్రబాబు నాయుడు ఎంత ఇచ్చా అండి? 87,600 కోట్లు రుణమాఫీ చేస్తా అని 15,000 కోట్ల రూపాయలు చేశాడు. కోటయ్య కమిటీ వేసి అది కూడా 24,000 కోట్ల రూపాయలకి తగ్గించి దాంట్లో కూడా 15,000 కోట్ల రూపాయలు ఇచ్చాడు. లాస్ట్ ఇచ్చిన 2 చెక్కులు బౌన్స్, లాస్ట్ ఇచ్చిన 2 చెక్కులు బౌన్స్ అండి. మాట్లాడదామా మేనిఫెస్టో గురించి? ఏదేదో మాట్లాడుతున్నా. 40 సంవత్సరాలు అని చెప్పి ఎక్కడుందండి మేనిఫెస్టోలో? ఆసరా అనే పథకం కింద, ఆసరా అనే పథకం కింద 18,000 రూపాయలు మేము ఇచ్చాం. 18,000 రూపాయలు మేము ఇచ్చామండి. ఇక పోర్ట్ల గురించి మాట్లాడారండి. అసలు కనీస అవగాహన ఉంటే, చదువుకో ఉంటే తెలుస్తుంది రాష్ట్రంలో పోర్ట్లు ఏం నడుస్తున్నాయి అది ఇదని. లక్షల కోట్ల రూపాయల పోర్ట్లను మేము ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చామంట. సార్ ఒక మాట చెబుతా, కృష్ణపట్నం అనే పోర్టు ప్రభుత్వానిదా నవయుగాదా? మీరు చెప్పండి సార్.
ఎస్, ఏదైతే బ్రహ్మనాయుడు గారు మీరు చెప్పండి, కృష్ణపట్నం అనే పోర్టు ప్రభుత్వానిదా లేకపోతే నవయుగ వాళ్ళదా? నవయుగ అనే ఒక ప్రైవేట్ కంపెనీకి చెందిన పోర్టు అదానికి అమ్మేసుకున్నాడు. ఒక ప్రైవేట్ రెండు సంస్థల మధ్య జరిగిన డీల్ ప్రభుత్వానికి ఏం సంబంధం అండి? కాంగ్రెస్ ప్రభుత్వ
11% వాటా,
అంటే దాంట్లో ప్రభుత్వ పెద్దలకు వాటాలు వచ్చినాయి అనేది
హయాంలోనే కాంగ్రెస్
11% వాటా ఉంది ప్రభుత్వానికి.
వీళ్ళు అనేది, ప్రభుత్వ పెద్దలకు వాటాలు వచ్చినాయి అనేది.
సార్ వినండి, వినవయ్యా, నువ్వు ఆగవయ్యా, నేను చెప్తా, మొత్తం చెప్తా, నువ్వు ఆగవయ్యా. మీరు మాట్లాడదాకా నేను అన్నా కదా, అమ్మేసింది రాష్ట్ర ప్రభుత్వ వాటా కాదండి, అమ్మేసింది రాష్ట్ర ప్రభుత్వ వాటా కాదు, నవయుగ వాళ్ళ వాటాని, నవయుగ వాళ్ళ వాటాని, నవయుగ వాళ్ళ వాటాని అదానికి అమ్మారు.
11% వాటా ఎందుకు అమ్మాడు? ప్రభుత్వం వాటా రాష్ట్ర ప్రభుత్వం కాదు, రాష్ట్ర ప్రభుత్వం వాటాతో కలిపి అమ్మాడు మొత్తం రాష్ట్ర ప్రభుత్వ.
ఏంటండి మా తప్పేంటి?
అబద్ధం చెప్పక శేఖర్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వం వాటా 11% కలిపి అమ్మాడు.
మా తప్పేంటి? రఫీ గారు ఆగండి, రాసుకోండి. రఫీ గారు ఆగండి, రాసుకోండి, ఓపిక.
అతనికి లేదు, అది కోర్టులకు వెళ్ళింది అది.
ఆయనకు బీపీ మాత్రం ఏంటి, ఆయనకు దయచేసి ఒక బీపీ మాత్రం పంపించండి. ఆగండి, కొద్దిసేపు ఆగండి.
రఫీ గారు
ఎస్
అరే అబద్ధాలు చెప్తే ఎలాగా?
ఒక్క నిమిషం రఫీ గారు,
ప్రభుత్వ వాటా
అయ్యా నువ్వు రాసుకోబా,
ఒక్క నిమిషం,
11% కూడా కలిపి
మీరు చెప్పింది అబద్ధం కాదా?
నెక్స్ట్ మీ
అమ్మేశాడు.
నిజాలు మాట్లాడుతున్నా నేను.
దగ్గరికి వస్తున్నాను.
ఆగు, రాసుకో, రాసుకో, నువ్వు రాసుకో, నోట్ చేసుకో రఫీ గారు. నెక్స్ట్ ఇంకోటి గంగవరం పోర్ట్ అండి. గంగవరం పోర్ట్ లో డివిఎస్ రాజు అని చెప్పేసి మెయిన్ వాటాదారు, ప్రమోటర్ ఆయనండి. అది వాళ్ళకి తెలుసో లేదో తెలియదు అనుకుంటా, ఎందుకంటే వాళ్ళు ఊరికే మాట్లాడేస్తాం.
అన్నీ మీకు తెలుసులే, అన్ని మీరే మేధావి, మీకు తెలిసిందే ఉంది.
డివిఎస్ రాజు, డివిఎస్ రాజు అండి, జనసేన సోదరికి చెప్తున్నా, డివిఎస్ రాజు గారు ఆయన పేరు. వాళ్ళ వాటాని అమ్మేయడం జరిగింది, వాళ్ళ వాటాని అమ్మేయడం జరిగింది. అంతేగాని రాష్ట్ర ప్రభుత్వ వాటాని అమ్మలేదండి. వాళ్ళ ఇద్దరు ప్రైవేట్ వ్యక్తుల మధ్య జరిగిన దాన్ని ఇలా మాట్లాడతారు. ఇంకోటి, 4 పోర్ట్లు కడుతున్నామండి మేము. శివపార్వతి గారు, 4 పోర్టుల్లో రామాయపట్నం పోర్టు మొదటి ఫేజ్ పూర్తయిందండి. మిగిలిన 3 పోర్టుల్లో ఒక పోర్టు మాత్రం పీపీపీ విధానం, ప్రైవేట్ మోడ్, ఇది కాకినాడ గేట్వే పోర్టు. ఇంకా మిగిలిన ఈ 3 పోర్టులు కూడా ఒక్క పోర్టు ప్రైవేట్ పోర్టు, మిగతా 3 పోర్టులు కూడా ఏపీ మ్యారిటైమ్ బోర్డు నిధులతో పూర్తి రాష్ట్ర ప్రభుత్వ నిధులు, కేంద్ర ప్రభుత్వ వాటా గుండు సున్నా. నాన్ మేజర్ పోర్ట్స్ అంటారు వాటిని. మేజర్ పోర్ట్స్ అంటే కేంద్ర ప్రభుత్వ వాటా ఉంటుంది, నాన్ మేజర్ పోర్ట్స్ అంటే పెద్దది చిన్నదని కాదు సార్ బ్రహ్మనాయుడు గారు. మేజర్ పోర్ట్ అంటే పెద్దది, నాన్ మేజర్ పోర్ట్ అంటే చిన్నదని కాదు. కేంద్ర ప్రభుత్వ వాటా ఉంటే మేజర్ పోర్ట్ అంటారు. కేంద్ర ప్రభుత్వ వాటా లేకుండా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ వాటా ఉన్న వాటిని నాన్ మేజర్ పోర్ట్స్ అంటారు. మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వ ఏపీ మ్యారిటైమ్ బోర్డు నిధులతో కట్టేది. ఈ దిశగా చంద్రబాబు